పాము పగ మామూలుగా ఉండదు, ప్రాణం తీసే తీరుతుంది. ఎక్కడున్నా వెతుక్కుని మరి వచ్చి కాటేస్తుంది పాము. అయితే పాము పగ విషయంలో జనాలు చాలా స్ట్రాంగ్ ఒపీనియన్తో ఉంటే శాస్త్రవేత్తలు మాత్రం అదేమీ లేదని కొట్టిపారేస్తుంటారు. కానీ చాలా ఏళ్లుగా చాలా సంఘటనలు పాము పగకు సంబంధించి నిదర్శనంగా నిలుస్తున్నాయి. తాజాగా ఓ 70 ఏళ్ల వృద్ధుడిపై పగ పెంచుకున్న పాము చేసిన పని ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పాము ఇస్తున్నటువంటి ట్విస్ట్ అర్థం కాక ఆ వృద్ధుడి కుటుంబ సభ్యులు, గ్రామస్తులతో పాటు వైద్యులు, శాస్త్రవేత్తలు సైతం తలలు పట్టుకుంటున్నారు. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆ పాము ఎంత కసిగా కాటేస్తున్నా వృద్ధుడిపై దాని ప్రభావం మాత్రం అంతగా కనిపించకపోవడం. ఇంతకీ పాము దేనికి పగబట్టింది? ప్రతి మూడేళ్లకోసారి ఆ వృద్ధుడు ఎక్కడున్నా వెతుక్కుని వచ్చి మరీ ఎందుకు కాటేస్తోంది? నిజంగానే పాము పగబడితే ఇంత సీన్ ఉంటుందా? Watch this. పాము పగ గురించి నేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక పాము పగబట్టిందంటే ప్రాణాలు తీసేదాకా వదలదంటారు. చాలా సినిమాలు పాము పగను బేస్ చేసుకుని వస్తే నిజంగా కూడా పాము పగకు సంబంధించిన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో పాము పగకు సాక్ష్యంగా నిలిచే ఘటన ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ జిల్లాలో చోటు చేసుకుంది. ఇక పట్టి కుమ్హార గ్రామంలో నివసించే 70 ఏళ్ల సీతారాం అనే వృద్ధుణ్ణి ఇప్పటి వరకు ఒకే పాము 14 సార్లు కాటు వేసింది. అయితే పాము కాటేసిన ప్రతిసారి అతడు సేఫ్గా బయటపడ్డాడు. ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పాము ప్రతి మూడేళ్లకోసారి మాత్రమే అతన్ని వెతుక్కుంటూ వచ్చి కాటు వేయడం గమనార్హం. తాజాగా సీతారాం హనుమాన్ ఆలయానికి వెళ్ళినప్పుడు మళ్లీ పాము కాటేసింది. అకస్మాత్తుగా ఆలయ ప్రాంగణంలోని పొదల్లో నుండి ఒక పాము బయటకు వచ్చి బుసలు కొడుతూ సీతారాంను కాలుపై కాటేసింది. దీంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. స్థానికులు వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం సీతారాంకు ఎటువంటి ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు. ఈ సంఘటన స్థానికులలో భయాందోళనలకు కారణమవుతోంది. ఇక ఇప్పుడు 70 ఏళ్లున్నటువంటి సీతారాం సుమారు 35 ఏళ్ల వయస్సులో ఉన్నప్పుడు మొదటిసారి అతన్ని పాము కాటేసింది. అప్పుడు గ్రామంలోని వైద్యుడు చికిత్స చేయగా ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. అప్పటి నుంచి ఆ పాము అతడి జీవితంలో ఒక శాపంగా మారింది. ఇక ఈ సంఘటన గురించి గ్రామస్తులు మాత్రం పలు రకాలుగా చెప్తున్నారు. కొందరు దీన్ని పాము ప్రతీకారం తీర్చుకుంటుందని చెప్తుంటే మరికొందరు దీన్ని గత జన్మలో చేసిన పాపాల ఫలితమని అంటున్నారు. దీంతో సీతారాముణ్ణి పాముల బాధితుడని పిలవడం మొదలుపెట్టారు అతడి గ్రామస్తులు. అయితే సీతారాం మాత్రం తన జీవితంలో చాలా దూరం ప్రయాణించానని, ఇప్పుడు ఇక పాము కాటంటే తనకు భయం లేకుండా పోయిందని అంటున్నారు. కానీ ఆ పాము తనను ఎందుకు వెంటాడుతుందో తనకు అర్థం కావడం లేదని అంటున్నారు. వైద్యులు మాత్రం సీతారాం 14 సార్లు పాము కాటు నుంచి బయటపడడానికి ఆయన లక్తో పాటు ఆయన బలమైన రోగ నిరోధక శక్తే కారణమని చెప్తున్నారు. గ్రామస్తులు మాత్రం ఇదంతా కాదు, సీతారాంను ఏదో శక్తి కాపాడుతుందని చెప్తున్నారు. మొత్తానికి సీతారాం పాము పగ స్టోరీ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. మరో 3 ఏళ్ల తర్వాత సీతారాం ఎక్కడున్నా వెతుక్కుని మరీ పాము వచ్చి కాటేస్తుందా లేదా అన్న దానిపై కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అయితే ఒక 15 ఏళ్ల బాలికను 40 రోజుల్లో ఏకంగా 13 సార్లు పాము కాటేసింది. మరో 24 ఏళ్ల యువకుడు వికాస్ ద్వివేదిని 40 రోజుల్లో 7 సార్లు పాము కాటేసింది. ఒకే వ్యక్తిని పాము పదే పదే కాటు వేయడం చాలా వింతగా అనిపిస్తుంది. ఇక చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్ద చల్లారగుంట పంచాయతీ కురవూరు గ్రామానికి చెందినటువంటి సుబ్రహ్మణ్యంను ఏకంగా 37 సార్లు కాటేశాయి పాము. 37 ఏళ్లలో 37 సార్లు సుబ్రహ్మణ్యం కుడి చేయి, కుడి కాలుపై మాత్రమే నాగుపాములు కాటేస్తూ ఉండడం విశేషం. రైతు కూలీగా జీవనం కొనసాగిస్తున్న అతన్ని పదే పదే పాము కాటేయడంతో అతడు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. ఇలాంటి సంఘటనలు చూస్తుంటే పాములు పగబడతాయి అనడంలో సందేహపడాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది.